హలో ఎవ్రీవన్, నేను మీ నిర్మలాను మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు చాక్లెట్ తయారీ చూపించబోతున్నాను. చూపిస్తానన్నాను కదా, కోకో కాయలతో చాక్లెట్ తయారీ చూద్దాం ఇప్పుడు మనం. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది కోకో కాయ. దీనిని కట్ చేసి లోపల గింజలు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఈ చాకు నేను మా తేజోపావని పుట్టినప్పుడు కొన్నది ఖమ్మంలో. చాలా బాగుంది. చూసారా, ఈ గింజలు చాలా బాగున్నాయి. పైన గుజ్జులా ఉంది తెల్లగా, అది కొంచెం తీయగా ఉంటుంది. ఆ గుజ్జు మాత్రమే చీకాలి, గింజలు తినకూడదు. గుజ్జు మాత్రమే చీకి గింజలు మూసేస్తున్నారు చాలామంది పిల్లలు మా ఊర్లో. గుజ్జు చీకేసాను, గింజ ఎలా ఉందో చూడండి. ఈ గింజలతో చాక్లెట్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా అందంగా ఉన్నాయి ఈ గింజలు. చూసారా, ఎండబెట్టేశాను. గుజ్జు అంతా తీసేసిన తర్వాత గింజలను ఇలా ఎండబెట్టాలి. ఇలా ఎండబెట్టిన తర్వాత పై పొట్టు బాగా ఎండిన తర్వాత పై పొట్టు ఇలా తీసేయాలి. తీసేసిన తర్వాత చాక్లెట్ కలర్తో ఉంది గింజ. చూసారా ఎలా ఉందో, చాక్లెట్ కలర్తో అందంగా. ఇలా పై పొట్టు తీసేసిన తర్వాత దీనిని నూనెలో కొంచెం వేయించి అప్పుడు మిక్సీ వేయాలి. అది ఇప్పుడు కోకో పౌడర్ తయారవుతుంది. ఇప్పుడు మనకి కావలసిన పదార్థాలు డైరీ వైట్నర్, పాల పౌడర్. పాల పౌడర్ ఇలా ఉంది చూసారా, నేను ఈ పాల పౌడర్ తీసుకున్నాను, చాలా బాగుంటుంది ఇది. ఈ పౌడర్ తీసుకోండి. తర్వాత ఎడిబుల్ కోకోనట్ ఆయిల్, ఈ ఆయిల్ అయినా వేయచ్చు, కరగబెట్టిన వెన్న అయినా వేసుకోవచ్చు. కరగబెట్టిన వెన్న అయితేనే మంచిది, బాగుంటుంది. ఈ విధంగా కోకో గింజలతో పౌడర్ తయారు చేయాలి.
కోకో పౌడరు, పాలపిండి, ఐసింగ్ షుగర్ మిక్స్ చేసేసాం, మిక్సీలో వేసేసాం మూడు కలిపి.
మిక్సీలో వేసిన తర్వాత జల్లించాలి.
చాక్లెట్ పౌడర్ రెడీ అయిపోయింది.
మిక్సీలో వేసిన తర్వాత జల్లిస్తే
ఇప్పుడు తయారీ చూపిద్దాం.
మెల్టెడ్ బటర్ అంటారు దీన్ని. అంటే కరగబెట్టిన వెన్న. కొంచెమే కరగబెట్టాలి, నెయ్యి అనేంత వరకు కూడా కరగబెట్టకూడదు. నెయ్యి అవ్వకుండానే దాన్ని కొంచెం వేడి చేయాలి. తర్వాత ఒక బౌల్లో మనం నీటిని తీసుకోవాలి. కొంత నీటిని, ఒక గ్లాసుడు నీరు తీసుకొని బాగా మరగనివ్వాలి. వేడి చేయాలన్నమాట గ్యాస్ మీద. మరగనిచ్చిన తర్వాత మనం తయారు చేసుకున్న చాక్లెట్ పౌడర్ను దాని మీద పెట్టాలి. దీనిలో కాఫీ పౌడర్ ఒక పావు స్పూన్ వేయండి. కాఫీ పౌడర్ వేసి మళ్ళా కలియబెట్టాలి. కలియబెట్టిన తర్వాత అప్పుడు దీన్ని మన బౌల్లో నీరు మరిగిన తర్వాత పైన పెట్టాలి. మెల్టెడ్ బటరు కొంచెం కొంచెం పోస్తూ తిప్పుతూ ఉండాలి.
మామూలు కాల్ చేసి
ఇప్పుడు మామూలు కాలం ఎత్తను ఎత్తను అమ్మ తల్లి అని పెట్టానా?
అప్పుడే మనము ఆ నీటిని ఆపకూడదు.
కానీ మా ఫోన్ చేసింది ఆడికి, కస్టమర్ కేర్ అని ఉంటుంది కదా,
జియో కస్టమర్ కేర్
ఇలా కరగబెట్టిన వెన్నని పోస్తూ
ఆడికి చేసింది. అప్పుడు వస్తే సక్సెస్ అయింది రీఛార్జ్,
అప్పుడు వదిలే అంటాడు.
దీన్ని మనము పేస్ట్లా తయారు చేసుకోవాలన్నమాట.
రీఛార్జ్ సక్సెస్ అయింది అన్నాడు. ఎప్పుడో రాత్రి చేసింది. చేస్తే ఆడు చూసుకోరా మరి కావాలని
అయితే ఆడు కావాలని నొక్కి పట్టి ఉంటాడు. ఎందుకంటే మీరు మూడు నెలలు చేయించుకుంటున్నారుగా, ఇప్పుడు ఒక నెల చేయించుకుంటే కావాలని నొక్కి పట్టి.
మనం తీసుకున్న ఎంత మోతాదులో తీసుకున్నామో మెల్టెడ్ బటర్ అంతా కూడా పోసేయాలి.
ఒక నెల వేయించుకుంటాడు నెల డబ్బులన్నా వేసి రెండు నెలలు వేసింది.
ఒక గిన్నెలో సగానికి తీసుకుంటే చాలు.
ఏదైనా తొందరగా
షుగరు ఒక కప్పుడు తీసుకోవాలి. షుగర్ కూడా
ఎనిమిది వందల తొంభై తొమ్మిది అంట ఇంకోటి ఉంది అంటే తొమ్మిది తొమ్మిది వందలు అయిపోయింది,
షుగర్ ఒక కప్పుడు,
తొమ్మిది వందలు అయిపోయింది సంవత్సరం
cocoa powder, melted butter, coffee powder ఒక స్పూను తీసుకున్నాను. కలియబెట్టేసాను. కలిపిన తర్వాత చాక్లెట్ రెడీ.
అది కరబెట్టావు చూడు, నీళ్ళు కూడా అది తీసుకెళ్ళి నువ్వు తీసుకెళ్ళి
కొంచెం నాకు చూసాను, చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి కోకో గింజలతో.
రెండు అరకేజీలు రెండు వేసుకోండి, రేపు ఉదయం వేసుకోండి.
కొంచెం బ్లాక్ కలర్ వచ్చింది, చాలా బాగుంది చాక్లెట్ టేస్ట్.
ఏమో నాకేం తెలుసు, గర్రెలు గట్ట పెట్టిందేమో వాళ్ళు రెండు కత్తులు ఒకటి కొన్నారు, ఒక నల్ల కత్తి కొత్తది కొన్నారు, ఒకటి పసుపుది. మరి అక్కడ బుట్టలో లేకపోతే ఆడే తీసే
మిక్సీలో వేసిన తర్వాత మనం కోకో పౌడర్ కలిపేటప్పుడే షుగర్ కూడా కప్పుడు కలుపుకోవాలి. నేను చెప్పడం మర్చిపోయాను. ఈ పేస్ట్ అంతా కూడా మిక్సీలో వేసేసి మనం ఒకసారి తిప్పుదాం. తిప్పిన తర్వాత చాక్లెట్ రెడీ. మనం ఇలా కూడా కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేసేయచ్చు. దీనిలో వెనిల్లా ఒక మూతడు పోయాలి. వెనిల్లా ఒక మూతడు పోసిన తర్వాత మరలా మిక్సీ వేయాలి. అప్పుడు అందమైన బ్లాక్ చాక్లెట్ రెడీ. చూసారా, వెనిల్లా ఒక స్పూనుడు పోసాను, స్పూనుడు సరిపోతుందిలే. మరలా ఒకసారి మిక్సీ వేద్దాం. మరలా ఒకసారి మిక్సీ వేసిన తర్వాత చాక్లెట్ ఎలా ఉందో చూద్దాం.
ఈ విధంగా కోకో గింజలతో చాక్లెట్ తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం చాక్లెట్ మౌల్డ్ అంటారు దీన్ని. చాక్లెట్ మౌల్డ్ని తీసుకొని ఇందులో మనం మనం తయారు చేసుకున్న చాక్లెట్ పేస్ట్ని వేద్దాం. ఇది కొంచెం గట్టిగా ఉంది. మీకు జారుగా కావాలంటే కరగబెట్టిన వెన్న మళ్ళా కొంచెం కొంచెం కలుపుకుంటూ వేస్తే మిక్సీ జారుగా వస్తుంది. మీకు ఎలా కావాలంటే అలా కలుపుకోవచ్చు. నేను ఇలాగా కొంచెం గట్టిగానే తీసుకొని వేస్తున్నాను. ఈ విధంగా చాక్లెట్ మౌల్డ్లో ఈ పేస్ట్ వేసేయాలి మొత్తం. కొంత సమయం పడుతుంది, కష్టపడితేనే తీయటి చాక్లెట్ మనం తయారు చేయగలం. మీకోసం నేను చాలా సమయాన్ని వెచ్చించి చాక్లెట్ తయారు చేశాను. మరి మీరు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ చాక్లెట్ తయారీకి చాలా సమయం పట్టింది. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా మనం ఒక ఆరు గంటలు ఉంచాలి.
ఏమోలే.
ఈ విధంగా నింపేసాను, ఇంతవరకు సరిపోయింది నేను తయారు చేసిన చాక్లెట్స్. తర్వాత దీన్ని డీప్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఒక ఆరు గంటల తర్వాత చాక్లెట్ రెడీ. ఆరు గంటల తర్వాత చాక్లెట్స్ రెడీ అయ్యాయి. చూడండి, ఈ విధంగా ఉన్నాయి. చూడండి, చాలా అందమైన చాక్లెట్ ఇది. డైరీ మిల్క్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా టేస్ట్ ఎలా ఉంటుందో చూస్తాను. చాలా టేస్టీగా ఉంది, అదిరిపోయింది, సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Bye everyone.